చెట్టా
ఇవన్నీ పాప్ రూట్స్. రెడీ కాదు రెడీ పద్దెనిమిది వందల ఏందో అన్నా దాన్ని ఇంగ్లీష్ రేపు.
నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లోనే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునేది
ఏంది
ఇదే.
Nineteenth
nineteen fifty.
Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనము జమ్మలమడుగు దగ్గర ఉన్న దానవులపాడు అనే పురాత పురావస్తు దేవాలయం దగ్గర అయితే ఉన్నాము.
పోతుంది.
ఈ గుడి అయితే చాలా పురావస్తు గుడి అండి. ఇక్కడ వచ్చేసి రాతి వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి ఒక బుద్ధుణ్ణి రాతితో మొలిచినారనమాట. చూడండి,
అరే అమ్మాయి ప్లీజ్.
ఇలా రాతితో మొలిచినారు బుద్ధుణ్ణి. ఇదొక ఇదొకటి అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చే ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ ఇది ఇదంతా కూడా ఇక్కడ శి పురావస్తులో శివలింగం ఉన్నదంట. ఒక ఒకానొప్పుడు టైంలో, బ్రిటిష్ టైంలో అప్పుడు ఇక్కడ వచ్చేసి శివలింగం ఉన్నది. ఈ ఈ ఈ గుడి అటు సైడ్ వచ్చేసి పెన్నా నది ఉంది, పెన్నా నది అయితే ఉంది. అక్కడ స్నానం చేసి ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నారని బ్రిటిష్ వారు వచ్చేసి ఇక్కడ ఉన్న శివలింగాన్ని తీసేసి బంద్ చేశారనమాట ఈ శివలింగాన్ని. ఇంకా అప్పటి నుంచి పురావస్తు వాటికి ఈ పురావస్తు శాఖ వారికి ఈ దేవాలయం అనేది హ్యాండ్ ఓవర్ అయిపోయింది. ఇక్కడున్న శివలింగం తీసేశారనమాట. ఇక్కడి నుంచి వెళ్తే ఇక్కడ ఒక బావి ఉంది. ఇక్కడ బావి ఉంది. ఈ బావిలో కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయి. చాలా చాలా గ్రీనరీతో చాలా నిండిగా నిండుగా ఉందండి. ఇప్పుడే వర్షం పడిందనమాట. చాలా బాగుంది శ్రీ సీనరీ అనమాట. చూడండి, బావి బావి ఉంది. బావిలో అక్కడ లాస్ట్లో కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయి.
చిల్లు కొడుతుంది.
చూడండి, ఇది ఒక బావి. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, పురా నాగదేవతలవి ఈ కొన్ని కొన్ని అదే విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. రాళ్ళకి మొలిచి ఉంటారు కదా రాతి నాగదేవతల విగ్రహాలు, అలాంటివి అలాంటివన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. చూడండి, ఇదంతా గ్రీనరీతో పచ్చగా ఇప్పుడే వర్షం పడిందండి. వర్షం కింద మేము వర్షం పడుతుండగానే మేము ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. చూడండి ఎంత లొకేషన్ అంతా చూడండి ఎంత బాగుందో. ఈ దేవాలయం అనేది తీసేసి ఈ పురావస్తు శాఖ వారికి అయితే హ్యాండ్ ఓవర్ అయిపోయింది.
మేము వచ్చిన దారి అయితే ఇదే అన్నమాట. ఇక్కడ అంతా కూడా చూడండి, లొకేషన్ అంతా కూడా అదిరిపోయింది. ఇక్కడ ఇంకా మబ్బులు కూడా ఉన్నాయన్నమాట. మబ్బులు కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది సీనరీ అంతా కూడా. నన్ను వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you.
Steps ఉన్నాయంటే ఒక పాపడు
పూర్వకాలం తాపల మాదిరి ఉన్నాయి.
చూసిద్దామా?
రే దబ్బాకు
స్టెప్స్. అయ్యో
ఏందిరా స్టెప్స్ అడ్డున్నాయి.
అయ్యో,
ఏది నాన్న పెన్నా?
అదే అదే నీళ్ళు, అది ఇసుకే, ఇసుక అంత ఉండేది పెన్నా అనేది.
అదే పెన్నా ఇసుకే
అమ్మో కిందికి పోలేము.
వరి చూడరా ఎంత పచ్చగుందో.
తాపలు అడిగి అడిగిపో ముందరికి తాపలు బాగా కనిపించాయి.
దా చేపలు ఉన్నాయి.
పోదామా ఆడికి?
ధర్మాలు కనపచ్చవు చూడు, వీడియో జూమ్లో కొట్టు,
వీడియో జూన్లో ఒకటి
ధర్మాలు చూపి ఏ గొట్టాలు
కిందికి పోదామా?
ఎందుకులేమ్మా దాడి ఇలా నిలబడుతుంది.
ఆడికి పోదాం.
పూర్వకాలం కట్టేది దిమ్మెలు.
పూర్వకాలం కట్టడమే ఇది అంతా కూడా.
కింద వినాయకుడు
డాడీ నేను వస్తా.
పూర్వకాలం ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి వచ్చి ద పెన్నా నదిలో స్నానం చేసి అక్కడ పూజలు చేస్తూ ఉన్నారంట.
చూడాడా, వినాయకుడు పక్కన.
ఇప్పుడు నీళ్ళు ఈ పిల్లలు నీళ్ళు
నీళ్ళు లేవు, అయిపోయినాయి.
ఇప్పుడు స్నానం చేయడానికి అన్నీ అయిపోయినాయా?
స్నానం చేయడానికి అన్నీ అయిపోయినాయి.
అప్పుడు మైలవరం డ్యామ్ లేదు కాబట్టి నీళ్ళు వస్తానంటాయి బాగా.
ఇక్కడ రాతి కట్టడాలు కాబట్టి రాతి బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి.
రాతి కట్టాలా అంటే
రాయి మీద బొమ్మలు ఎంత బాగున్నాయి పురాతనమైన. పదాక బా భయం వేస్తాను నాకు, ఎత్తులో ఉన్నది.
విఘ్నేశ్వరుడు, చెట్లు.
లోపల ఏముందో చూసేద్దాం.
ఎందుకు?
లోపల ఏముందో.